స్టార్ట్.
మహాకుంభమేళకి మిత్రులందరం కలిసి మచిలీపట్నం దానాపూర్ ఎక్స్ప్రెస్లో 2 రోజుల క్రితం మహాకుంభమేళా దిగాం. దిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా ఎంతో శ్రద్ధతో ఆ పవిత్రంగా చూడటం జరిగింది. ఆ పవిత్రమైనటువంటి ఆ మూడు నదులు, ఆ గంగా, సరస్వతి, యమున కలిసేటువంటి త్రివేణి సంగం దగ్గర మనస్ఫూర్తిగా స్నానం చేసాం. ఒక ఉత్తేజాన్ని, ఒక తేజాన్ని, ఒక ఎనర్జీ వచ్చింది. అలాగే ఇంకా 6-7 రోజులు ఉంది కాబట్టి మనందరం కూడా ఇంకా ఎక్కువ మంది అక్కడికి వెళ్ళి ఇక స్నానాలను ఆచరించటం, మంచి జాగ్రత్తగా వెళ్తే ఏ ఇబ్బందులు లాంటివి కూడా జరగవు. అలాగే ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే రైల్వే వ్యవస్థ చాలా బాగా పనిచేశారు. ఎక్కడికక్కడ దానిని శుభ్రంగా తుడుస్తూ మంచినీళ్ళు అందిస్తూ, అలాగే పోలీసు వారు, ఆల్ పోలీసు వారు కూడా మంచిగా చక్కగా ట్రైన్ ఎక్కించడం అన్నీ కూడా జరిగింది. ఎవరికైతే ఏ ఇబ్బందులు అయితే జరగవు, అందరూ కూడా హిందూ బంధువులు అందరూ కూడా, ఎందుకంటే మళ్ళీ 144 తరాలకి జరిగేటువంటి ఈ మహాకుంభమేళకి మనం ఎవరో ఉన్నాం కాబట్టి, ఇంకో 2 తరాల వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది ఒక గొప్ప, ఎందుకంటే ఒక గొప్ప విశేషం, గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా మన పూర్వీకులు అనేక తరాల వారు మనం జన్మనిచ్చారు. వాళ్ళందరూ ఒకసారి గుర్తు చేసుకుని 3 సార్లు మునిగితే ఆ పవిత్రాత్మకు శాంతి చేకూరుతుంది. ఇదేంటంటే ఇది ఎవరో యోగి ఆదిత్యనాథ్ చెప్తే వెళ్ళటమో లేకపోతే మోడీ గారు చెప్తే వెళ్ళటం కాదు, మనందరం కూడా చక్కగా యొక్క ఆధ్యాత్మిక విషయాన్ని తలుచుకుని వెళ్ళటం జరిగింది. నిజంగా వాళ్ళు చెప్పినట్లయితే ఇంకా ఇంకా కోట్లు కోట్లు మనం ఇప్పటికే 50 కోట్లు దాటారంటున్నారు. నిజంగా జనాభా అయితే 145 కోట్లు అంటున్నారు. హిందువులే అక్కడికి 50 కోట్లు వచ్చారు. ఇంకో 60-70 కోట్ల మంది ఇంకా హిందువులు ఉన్నారు. ఈ హిందువులందరూ ఐక్యతగా ఉంటే నిజంగా ఏదైనా ఒక ఆధ్యాత్మికాన్ని సాధించగలుగుతాం. హిందూ బంధువులు కలిసి ఉంటాం. ఎందుకంటే ఇది ప్రాచీనమైనటువంటి భారతదేశం, ఈ ప్రాచీన సనాతన ధర్మం కాబట్టి మనందరం కూడా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమం కలిసి ముందు వెళ్దామని చెప్పి కోరుతూ నమస్కరిస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
జై.
నాకు అప్పచెప్తే మళ్ళీ ఇబ్బంది, లాంగ్ వెళ్ళిపోతే అలా ఉంటాం.
ఈ కుంభమేళ యాత్ర చాలా బాగా జరిగిందండి. అక్కడంతా కూడా అరేంజ్మెంట్ చాలా బాగా చేశారు. ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేదు. అందరూ చక్కగా స్నానాలు ఆచరించి ఎవరి గమ్యస్థానానికి వాళ్ళు క్షేమంగానే చేరుకున్నారు.
హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో హర హర మహాదేవ శంభో శంకర.
శంకర. శంకర.
హర హర మహాదేవ శంభో
శంకర.
మేమందరం కలిసి మహాకుంభమేళాకి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లన్నీ బాగా జరిగాయి. ఇక్కడ ట్రైన్లో కానీ అక్కడ వసతుల విషయంలో కానీ అన్నీ బాగా ఉన్నాయి. ఈ ఏర్పాట్లన్నీ చేసిన ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాము. చాలా బాగా జరిగింది. మీరందరూ కూడా ఇంకా అవకాశం ఉంటే వచ్చి ఈ స్నానాలు, పవిత్ర స్నానాలు ఆచరించి ఇది అవ్వాలని కోరుతున్నాం. హరహర మహాదేవ శంభో
శంకర.
జై శ్రీరామ్. మేమందరం కూడా 2025 మహాకుంభమేళాకి దానాపూర్ మచిలీపట్నం ఎక్స్ప్రెస్లో వచ్చాం. మేము అసలు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, అద్దాలు పగలగొట్టేయడాలు, తర్వాత ట్రైన్లో ఎక్కేటప్పుడు తోసేసుకోవడాలు, కొట్టేసుకోవడాలు, పడిపోవడాలు లాంటివన్నీ చూస్తున్నాం. కానీ ఇక్కడ రైలు వ్యవస్థ అట్లా లేదు. చాలా స్పష్టంగా, చాలా క్రమమైన పద్ధతిలో విజయవాడ రైల్వే స్టేషన్లో అడుగు పెట్టగానే మేము ఆశ్చర్యపోయాం. అసలు ఆ నెంబరు గల టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ యొక్క ప్లాట్ఫామ్ మీద అనుమతించడం జరిగింది. కేవలం ఆ రైలు ఎక్కే వాళ్ళు మాత్రమే ఆ ప్లాట్ఫామ్ మీద ఉండేలాగా చూశారు. మేము చాలా సంతోషించాం. ఎక్కడ అక్కడ తొందరపాటు లేకుండా ఏ బోగిలో వాళ్ళు ఎక్కారు, ప్రశాంతంగా నడుచుకుంటూ ఎక్కారు. ఎవరు పరిగెత్తను కూడా పరిగెత్తలేదు. అంత చక్కటి ఏర్పాట్లు చేశారు రైల్వే వ్యవస్థ వారు. ఇక అట్లాగే మేము ఆ ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత బయటకు వస్తే ఎక్కడ చూసినా జనాలు, లక్షల మంది జనాలు ఉన్నారు. కానీ అక్కడ ఆటోలు దొరికినాయి కొన్ని. మేము కొంచెం సంచేపటికి వెళ్తే ఓ 3 కిలోమీటర్లు దింపి 1000 రూపాయలు తీసుకుని ఆటోలో దింపారు. అక్కడి నుంచి ఆ ఘాట్ కాదని చెప్పి మేము వేరే త్రివేణి సంగమంకి వెళ్ళాలంటే అక్కడ బైకుల మీద అద్దెకి తిప్పుతున్నారు. ఇప్పుడు ఓలా బైకులు ఎలా వస్తున్నాయో అట్లాగా ఓ బైక్ దొరికింది. బైక్ 500 రూపాయలు తీసుకున్నారు. ఇద్దరు మనుషులను ఎక్కించుకున్నారు. ఇంచుమించుగా 10 కిలోమీటర్లు తిప్పి అవతల ఒడ్డున తీసుకెళ్లి దింపడం జరిగింది. అయితే మేము నడిచిందో 3-4 కిలోమీటర్లు నడిచాం. ఈ 3-4 కిలోమీటర్లు కూడా మేము నడుస్తున్నాం అన్న విషయాన్ని మర్చిపోయాం. ఎందుకంటే ఆ జన ప్రవాహంలో మేము అలా కొట్టుకెళ్ళిపోతున్నాం అంతే అండి. ఎందుకంటే ముందు చూస్తే లక్షల మంది జనాలు, వెనక చూస్తే లక్షల మంది జనాలు. మాకు తిండి లేదు, ఆకలి లేదు, ఏమి లేదు, అసలు ఆ విషయం మర్చిపోయాము పూర్తిగా. అట్లాగా చక్కగా వెళ్ళాం, పవిత్ర స్నానాలు ఆచరించాం. ఎక్కడా కూడా ఏ తొక్కిసలాటలు కానీ, తోసుకోవడాలు కానీ, తొందరపడేవాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అందరూ హిందువులందరూ కూడా చక్కటి సమైక్య భావంతో, చక్కటి క్రమశిక్షణతో అందరూ కూడా స్నానాలు చేసి, పవిత్ర స్నానాలు చేసి ఎంతో దివ్యమైనటువంటి అనుభూతులు పొందారు. మంచి చైతన్య స్ఫూర్తిని పొందారు. మరి ఏదైతే మరి కుంభమేళాలో మరి ఆ రోజుల్లో మన పూర్వం పురాణాల ప్రకారం మందరగిరితో ఈ యొక్క పాల సముద్రం చిలికినప్పుడు నాలుగు అమృత బిందువులు మన భూమిపై పడినవని, వాటిలో ఒకటి హరిద్వార్ అని, రెండోది ప్రయాగరాజు, మూడోది ఉజ్జయిని, నాలుగోది నాసిక్, త్రయంబకం, నాసిక్. ఈ నాలుగు చోట్ల మాత్రమే కుంభమేళా చేస్తారు. మిగిలిన చోట్ల కూడా పుష్కరాలు మాత్రమే చేస్తారు. మరి కుంభమేళాలో ఇది మహా కుంభమేళా, 144 సంవత్సరాలకు వచ్చేటటువంటి అత్యంత అరుదైనటువంటి కుంభమేళాలో మేము కూడా స్నానం చేసే అవకాశాన్ని కల్పించినటువంటి ఆ పరమేశ్వరుడు సర్వదా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మరి మాకు ఆ రైల్వే స్టేషన్లో వ్యవస్థ కూడా అసలు మాకు అక్కడ చూస్తే రకరకాల రంగులతో రక్షణ వ్యవస్థ కనిపించాయి. ఒకటి బిఎస్ఎఫ్ ఉంది, ఒకటేమో సిఆర్పిఎఫ్ ఉంది, ఒకటేమో స్కాట్లాండ్ ఉంది, ఇంకోటేమో హోమ్ గార్డ్స్ ఉంది, ఇంకోటి యూపీ పోలీసులు ఉంది, ఇంకోటి సెంట్రల్ పోలీసెస్ ఉంది. ఇట్లాగా ఆర్పిఎఫ్, ఇక ఎన్ని రకాల భారతదేశంలో ఎన్ని రకాల రక్షణ బలగాలు ఉన్నాయో వాటన్నీ కూడా అన్ని కంపెనీల వాళ్ళు కూడా అక్కడ మనకి సేవ చేయడం కోసం, మనకి సర్వీస్ చేయడం కోసం, ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాళ్ళ కృషికి మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ముందు అంతమంది జనాలు చూస్తే మనకు కంగారు వచ్చేస్తుంది, కానీ వాళ్ళు ఎక్కడా కూడా సంయమనం కోల్పోకుండా అందరినీ మంచి మార్గంలో నడిపించారు. మనం పుష్కరాలకు వచ్చే వాళ్ళందరూ కూడా ధైర్యంగా రావచ్చు. మేము రైల్వే స్టేషన్కి వచ్చాం. మేము రైల్వే స్టేషన్ మధ్యాహ్నం వస్తే రాత్రంతా రైల్వే స్టేషన్ ఉన్నాం. మర్నాడు పొద్దున్న, మర్నాడు మధ్యాహ్నం ట్రైన్కి ఎక్కాం. ఈలోపు మాకు అక్కడ రైల్వే స్టేషన్ ఏర్పాట్లు పరిశీలిస్తే జనరల్ టికెట్ తీసుకునే వాళ్ళందరికీ బయట జనరల్ టికెట్ తీసుకోవడానికి ఒక 10-20 కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఆ టికెట్ తీసుకున్న వాళ్ళందరూ వేరే షెడ్లో పెట్టారు. ఒక ట్రైన్ వచ్చే ముందు ఒక అరగంట ముందు అనౌన్స్ చేస్తున్నారు, ఈ ట్రైన్ వస్తుంది, ఈ ట్రైన్కి వెళ్ళే వాళ్ళు ఎవరు చేయొద్దని అందరు నుంచోమంటే వాళ్ళందరినీ లైన్లో నుంచోబెట్టి జనరల్ టికెట్ తీసుకున్న వాళ్ళందరినీ కూడా జనరల్ బోగీల దగ్గరికి పోలీసు వాళ్ళ లైన్లో తీసుకెళ్లి వాళ్ళని ఎక్కించిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే రిజర్వేషన్ వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి వాళ్ళని కూడా షెడ్లో పెట్టి, అలాగే ఏ ట్రైన్కి రిజర్వేషన్ వస్తుందో ఒక 10 నిమిషాల ముందు అనౌన్స్ చేయడం, వాళ్ళందరినీ లేపిన తర్వాత ఒక జవాను జెండా పట్టుకుని ముందు నడుస్తుంటే మొత్తం ఆ ట్రైన్ ఎక్కే వాళ్ళందరూ తీసుకెళ్తే ఆ జవాన్ అనుసరించుకుంటూ మూడో నెంబర్ ప్లాట్ఫారం అయితే మూడో నెంబర్ ప్లాట్ఫారం దగ్గర తీసుకెళ్లి మనల్ని ట్రైన్ ఎక్కించడం జరిగింది. ఈ రైలు ఎక్కే సందర్భంలో ఎక్కడా కూడా తోపులాటలు లేవు, తొక్కిసలాటలు లేవు, పరిగెత్తడాలు లేవు. అందరూ కూడా చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ అందరూ కూడా చక్కగా నడుచుకుంటూ వెళ్ళి ముందు రైలు ఎక్కంగానే ముందు ఆ యొక్క ఆర్పిఎఫ్ అందరూ కూడా చాలా కృతజ్ఞత తెలియజేస్తున్న సందర్భాలు. మేమందరం ఎంతో హ్యాపీగా చాలా దివ్యమైన అనుభూతి పొందాం. ఎందుకంటే ఓ గొప్ప మహా కుంభమేళాలో మనం స్నానం ఆచరించాం. వీటన్నిటికి కూడా అక్కడ కుంభమేళ ఎలా వస్తుంది అనేది కూడా మనకు ఒక డిజిటల్ ఎగ్జిబిషన్ మనకు ఒకటి పెట్టారు. ఆ డిజిటల్ ఎగ్జిబిషన్లో కొన్ని మనకి పెట్టారు. ఏ గ్రహం ఏ మూలకి ఎలా తిరిగినప్పుడు ఆ మ్యాగ్నెటిక్ పవర్ ఎక్కడ పడుతుంది, ఆ మ్యాగ్నెటిక్ పవర్ పడిన ప్రాంతంలో ఆ జలాలకు ఏ శక్తి వస్తుంది అనేది కూడా అక్కడ ఆ డిజిటల్ ఎగ్జిబిషన్లో పెట్టారు. ఇవన్నీ కూడా మాకు ఒక గుడ్ ఎక్స్పీరియన్స్. మరి ఇలాంటి యాత్రను చేసినందుకు, ఈ యాత్రలో ఇలాంటి మిత్రులందరూ పరిచయం కూడా మేము సర్వదా ఆ సర్వేశ్వరుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర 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 హర
ఒకసారి పాజులు పెట్టు.
మహా కుంభమేళ యాత్ర పూర్తి చేసుకుని దిగ్విజయంగా తిరిగి వస్తున్నాము. లక్షల కోట్ల మంది పాల్గొన్న ఒక ఆధ్యాత్మిక స్థావరంలో మేము కూడా పాల్గొనుకుంటాం. నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను నేను. చాలా చక్కగా జరిగింది. లక్షల మంది పాల్గొన్నారు. మహాకుంభమేళ స్నానం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ధన్యవాదాలు.
హర హర మహాదేవ శంభో.
అందరికీ నమస్కారం. మేము ఈ మహాకుంభమేళ యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకుని పితృదేవతలకు అందరికీ తర్పణాలు సమర్పించుకుని అందరం దిగ్విజయంగా తిరిగి వస్తున్నాం. అక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏదో వీడియోలు చూసి అవన్నీ చూసి భయపడొద్దు. ఇంకా వారం 10 రోజులు టైం ఉంది కాబట్టి వెళ్ళదలుచుకున్న వాళ్ళు అందరూ చక్కగా వెళ్ళిరండి. అన్ని ఏర్పాట్లు చాలా దివ్యంగా ఉన్నాయి. వెళ్ళటం ఎటువంటి ఇబ్బందులు లేవు. చక్కగా అందరూ వెళ్ళి స్నానాలు చేసి మహాకుంభమేళాన్ని దర్శించి అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకుని రావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. హర హర మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
హర మహాదేవ
శంభో శంకర.
కుంభమేళ సంగ్రమం బాగా జరిగింది. మేము అందరం బాగా వెళ్ళాము, చూసాము. అందరూ చూడొచ్చు, చూడవలసింది. పోలీసు వారు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ అంతా బాగా చేశారు. వెళ్ళినందుకు భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ చూపించినంత ఇదిగా, భయపెట్టినంత ఇదిగా ఏమి లేదు. అక్కడ అంతా బాగా జనం బాగా వస్తున్నారు. బాగా చూడవచ్చు, చూడవలసిన ప్రదేశం అంతా బాగుంది. హర హర మహాదేవ శంభో
శంకర.
మీరు వచ్చి ఆయన క్లిప్పింగ్
ఏ ఊరు నుంచి వచ్చారండి? ఓకే, ఎట్లా ఉంది మీ ప్రయాణం?
ఓం నమః శివాయ.
జై శ్రీరామ్.
చాలా బాగా జరిగిందండి.
ఒక్కొక్కరు చెప్పండి.
ఎటువంటి ఇబ్బందులు లేవండి.
చెప్పండి.
ఎటువంటి ఇబ్బందులు
ప్రయాణం చాలా బాగా జరిగిందండి. అక్కడ ఏర్పాట్లు కూడా బాగా చేశారు. ముఖ్యంగా ట్రైన్ ఎక్కించే సమయంలో మాత్రం బాగా హెల్ప్ చేశారండి పోలీసు వాళ్ళు. ఆ విషయంలో thanks అండి.
హర హర మహాదేవ్ శంభో శంకర.
చాలా బాగా చేశారండి. ఆ ట్రైన్ వారికి చాలా అభివందనాలు. ఎందుకంటే యూపీ గవర్నమెంట్ కూడా అన్ని కార్యక్రమాలు చాలా బాగా నిర్వహించారు. అనుకున్నంత రీతిలో అయితే ఇబ్బందులు అయితే ఏమీ లేవు. చాలా బాగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఫోన్లో చూసినట్టు మనం ఏమీ కంగారు పడాల్సిన పనేం లేదు. అన్ని రకాలుగా అన్ని ఇబ్బందులు ఏం లేవు. ఏదైనా సరే సక్రమంగానే జరుగుతున్నాయి. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రయాణం చేసే భక్తులకు విజ్ఞప్తి, ఎటువంటి ఆందోళన చెందవద్దు. చక్కగా ప్రయాణం చేసి రావచ్చు, ఏమి ఇబ్బంది పడద్దు. అది
జై శ్రీరామ్.
అదే కంగారు పడమాకండి.
అందరికీ నమస్కారం అండి. నేను ఈ రోజు నాడు నేను నా ఇద్దరు చిన్నపిల్లలతో, నా తమ్ముడు వాళ్ళ భార్య మొత్తం అందరం కలిసి ఫ్యామిలీతో బయలుదేరి వెళ్ళామండి. మహాకుంభమేళ పవిత్ర స్నానాలు ఆచరించి మేము తిరుగుముఖం పట్టాం. మేము ఫస్ట్ బయలుదేరే ముందు మా పెద్దలు కానీ మిగతా వాళ్ళు కానీ చిన్నపాటి కన్ఫ్యూజన్ మాకు గురి చేశారు. దానికి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో కొంతమంది ఉద్దేశపూర్వకంగానో లేక తెలియక చేసిందో తెలియదు కానీ వాళ్ళు చేసిన ప్రచారం వల్ల తెలియకుండా కొంతమంది ఆందోళనకు గురయ్యాం మేము కూడా.
కానీ అక్కడికి ఒకసారి వెళ్ళిన తర్వాత అక్కడ చేసిన ఏర్పాట్లు కానీ, లేకపోతే అక్కడ సహకరించిన విధానం కానీ, ప్రతిదీ కూడా చాలా ఇది అండి, ఇదిగానే ఉందండి. మనం అంత హ్యాపీగా ఉంది. మనం అంత భయపడాల్సిన అవసరం లేదు. ఇద్దరు చిన్నపిల్లలతో నేను వెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏదో ఇంటి పక్కన కృష్ణానదిలో స్నానం చేసినట్టు వచ్చినట్టుగా నాకు అనిపించింది. నిజంగా అది ఎటువంటి పవిత్ర స్థానాల్లో ఎప్పుడో తిరిగి రావు కాబట్టి, ఆ సమయానికి మనం ఉండకపోవచ్చు కాబట్టి, సో మీకు కుదిరితే ఒక చక్కటి ప్లానింగ్ ఏర్పాటు చేసుకుని ఒక ట్రైన్ టికెట్ తీసుకుని, లేదా ఒక ఏదైనా వాహనం కానీ మాట్లాడుకుని మీరు అక్కడికి చేరుకున్నట్లయితే అక్కడ నుంచి ప్రతిదీ కూడా మీకు తెలియకుండానే వాళ్ళు తెలియపరుస్తూనే ఉంటారు. మనం జాగ్రత్తగా మాట్లాడుకుంటే రీజనబుల్ రేట్లో కూడా చాలా మంది తీసుకెళ్తున్నారు. మనం కంగారు పడి ఇది అవ్వకుండా చూసుకుంటే తక్కువ ఖర్చుతోనే మనం మన తిరిగి మొక్క ఇంటికి పట్టవచ్చు. ఇటువంటి వచ్చిన ఒక మహా సందర్భాన్ని మీరు అది వదులుకోకుండా వినియోగించుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ఎంటీవీ తెలుగు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
హరహర మహాదేవ్, శంభో శంకర. ఎంటీవీ తెలుగు వారికి ధన్యవాదాలు.
ఎట్లా జరిగిందండి మీ ప్రయాణం? ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
మంచిగా జరిగిందండి. మంచిగా అక్కడ అందరూ బాగానే సపోర్ట్ చేశారు. పడవల వాళ్ళు కూడా మంచిగానే వచ్చారు. ఆ లోపల నది లోపలికి వెళ్ళి స్నానం చేశాము. అందరూ బాగా
రిసీవ్ చేసుకున్నారు.
రిసీవ్ చేసుకున్నారు. అలా ఈ యాత్ర సంతోషంగా ముగిసినది. మేము చాలా ఆనందంగా ఈ కుంభమేళా స్నానాన్ని సంపూర్ణంగా మేము ఆనందించాము. ఇదండి మీ తెలుగు వారికి, టీవీ వారికి ధన్యవాదాలు.